బంధింపబడగా పాటలు పాడి ఆరాధించగా బంధకములు తెంపబడెను.
తెంపబడెను.
వెంబడించిరి యేసయ్యనందరూ బంధకములు తెంపబడెను.
వెంబడించిరి యేసయ్యనెందరో బంధకములు తెంపబడి వెంబడించిరి యేసయ్యనెందరో.
వెంబడించిరి యేసయ్యనందరూ. ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన నీకే,
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా, ఆరాధింతు నిన్ను దేవా,
ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దే, ఆరాధింతు నిన్ను దేవా.
ఆనందింతు నీలో దేవా. పెంతెకొస్తు పండుగ దినమునందు ఆరాధించిన ఐక్యతతో, పెంతెకొస్తు పండుగ దినమునందు ఆరాధించిన అందరూ ఐక్యతతో, కుమ్మరించెను అగ్ని జ్వాలలు, నింపబడరి ఆత్మబలముతో, కుమ్మరించెను అగ్ని జ్వాలలు, నింపబడరి ఆత్మబలముతో.
పండుగ దినమునందు ఆరాధించిన అందరూ ఐక్యతతో, పెంతెకొస్తు పండుగ ఆరాధించిన అందరూ పడెను ఆత్మ బలముతో.
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే.
ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన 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 నీకే.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమునైనా స్తోత్రం ప్రభు, హల్లెలూయా. ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మరొకసారి మరొక దినం మీ సన్నిధానంలో చేరి ప్రవేశించి మిమ్మల్ని ఆరాధించి ఘనపరిచే భాగ్యమును మీరు మాకు అనుగ్రహించారు. మమ్మల్ని సజీవులుగా ఉంచావు కాబట్టి నిన్ను ఆరాధించేవారుగా మమ్మల్ని చేసుకున్నందుకే మీకు వందనాలు. ఇంకెక్కువగా ఆరాధించేవారుగా మా పట్ల మీరు అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు మీరు జరిగించండి. అయ్యానైనా ప్రభా, మీరే మీరే మా ద్వారా మహిమనందమని మాకు అయ్యానైనా ప్రభా మీరు మా ద్వారా మీరు మహిమనొందండి. అయ్యానైనా ప్రభా మీరే కృపను దయచేయండి, అనేక ఆశీర్వాదాలు దీవెనలు దయచేయమని ప్రభా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ ఆరాధన మీకు అర్పిస్తున్నాం. ప్రభా సహాయాన్ని మీరు దయచేయండి, ఇంకెక్కువగా ఆరాధించగలిగినట్టుగా సహాయపడమని యేసు ప్రభు పేరట స్తుతించి ఘనపరిచి ఈ ఆరాధన మీకు అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కూర్చుందామండి ప్రియులారా.
ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం విందాం. ప్రియులు పెట్ట సామ్యేలు గారని మనకు ఉపవాస ప్రార్థన కూడికలో ఆ, శిలువ జ్ఞానాల్లో నేను లేనప్పుడు వారు వచ్చారు, సాయం చేశారు. వారి ద్వారా నాకు పరిచయమైన దైవజనులు జాన్ మోజెస్ గారు, వారు మన మధ్యలోకి రావటం సంతోషం. వారు మన నాకు పరిచయం చేశారు. పిట్టా సామ్యేలు గారు పరిచయం చేసినప్పుడు రండి అని ఆహ్వానించాం. ఆహ్వానించుకు ఈరోజు వచ్చారు. ప్రియులారా, చిన్నరాజు గారు వారు ప్రతి వారం రెండు నెలకు రెండు రోజులు రెండు వారాలు మనకు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఒక్కొక్కసారి అర్థం చేసుకోండి, సహకరించాలని మనం చేస్తూ ఉన్నాం. ఒక పది నిమిషాలు ప్రియులు జాన్ మోజెస్ గారు వారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. తదుపరి మిగిలిన సమయము మన ప్రియులు ఉండమట్ల జయరాజు ఉండమట్ల విజయశేఖర్ గారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. మొట్టమొదటిగా ప్రియులు దైవజనులు జాన్ మోజెస్ గారు వారు కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉంటుండగా మనం విందాం. అయ్యా రండి.
ప్రభునందు ప్రియమైన సంఘస్థులకు, అదే విధముగా మరి దైవజనులు JOYANNA గారికి, వారి యొక్క సత్యమణి గారికి, వారి కుటుంబానికి, సంఘస్థులకు అందరికీ పేరు పేరు చొప్పున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మనం ధ్యానము నిమిత్తమై రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము రెండో వచనం మూడో వచనాన్ని ధ్యానించుకుందాం. నేనే చదువుతాను. సిరియనులు గుంపు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదానిని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలుతో చెప్పాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహా ఉన్నతమైన ప్రియ పరలోకపు తండ్రి, నాయనా మీరు నన్ను ప్రేమించి మరి ఈ యొక్క మండపాక సీయోను సంఘములకు తోడుకుని వచ్చి ప్రభా ఈ కొత్త బిడ్డలతో ముఖ ముఖ పరిచయం లేనప్పటికీ ప్రభా మా అందరం కలిసి దేవుని యొక్క సంఘములో ఒక కుటుంబముగా చేరి మిమ్మల్ని ఆరాధించడానికి మీరిచ్చిన ఈ మహా ఘనమైన కాలాన్ని బట్టి మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాం. నాయన వినగల మనసు ప్రతి ఒక్కరికి దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
సిరియా దేశం నుండి ఇక్కడ ఈ యొక్క ఐదో అధ్యాయంలో ఇంచుమించు ముగ్గురు వ్యక్తులు ఉంటారు. కానీ ఇశ్రాయేలులో చిన్నది ఒక్క అమ్మాయి గురించి మనం మాట్లాడుకుందాం. సిరియన్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో యుద్ధం జరుగుతూ జరుగుతూ ఉండగా మరి ఆ చిన్నపిల్ల యుద్ధ భూమిలోనికి ఎందుకు వచ్చిందో తెలీదు, ఎందుకు రావాల్సి వచ్చిందో తెలియదు, తన తల్లిదండ్రుల యొక్క అశ్రద్ధ వల్ల వచ్చేసిందో తెలియదు. ఒక చిన్నది మాత్రం యుద్ధ భూమిలోకి రావటం జరిగింది. ఆ యుద్ధ భూమిలో రథాలు గుర్రాలు వెళుతూ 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 ఉండగా ఒక ఇశ్రాయేలు చిన్నదాన్ని జుట్టు పట్టుకుని పైకి లాగి గుర్రం మీద కూర్చోబెట్టి ఇంటికి తీసుకొచ్చాడు నయమాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పరిచర్య చేస్తుంది ఏంటి? ఇంట్లో భార్యకి కావలసిన పని అందించటం, బట్టలు ఉతకటం, ఏదో అంట్లు కడగటం, ఈ యొక్క ఇంటి పనంతా ఆవిడకి అప్పచెప్పడం జరిగింది. వాస్తవానికి వీళ్ళు సిరియనులు, ఆవిడ ఇశ్రాయేలీయురాలు. ఆవిడ ఇశ్రాయేలీయురాలు అయినప్పటికీ సిరియా దేశంలోకి వచ్చిందంటే లాంగ్వేజ్ ప్రాబ్లం మెయిన్గా ఉంటుంది. ఆవిడ ఏం చెప్పుద్దో తెలియదు, చెప్పింది వినకుండా ఉంటే ఈవిడ కొడద్ది. ఎందుకంటే పని పిల్ల కదా, పెద్ద ఇంపార్టెంట్ ఎవరు పని పిల్లలకి. ఇప్పుడు మనోళ్ళు కూడా కొంతమంది కువైట్ వెళ్తారు, పని వాళ్ళు కొంతమందిని కొడుతున్నారు కూడా. అదేవిధంగా మెయిన్ అక్కడ వచ్చిన పరిస్థితి ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం. వీళ్ళేంటో సిరియన్లు మాట్లాడతారు, ఆవిడేంటో ఇశ్రాయేలీల భాష మాట్లాడుద్ది. ఈ రెండు భాషల్లో మయములో ఈ యొక్క చిన్నది ఎంత నలిగిపోయిందో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ చిన్నదానికి భాష వేరైనప్పటికీ ఏదైనా అమ్మగారు చెప్పింది వినటం, జాగ్రత్తగా ఆ పనులు చేసుకోవటం, ఈ విధముగా ఆ విధముగా రోజు రోజులు రోజు రోజులు గడిచిపోతూ ఉన్నప్పుడు ఒక రోజున సిరియా దేశపు అధ్యక్షుడు కాకుండా సిరియా సైన్యాధిపతి నయమాను హడావుడిగా వచ్చేసి యుద్ధములో జయం పొంది ఆ జయ సూచకముగా ఎంతో సంతోషముగా ఆనందముగా తను బెడ్రూమ్లోకి వెళ్ళి బట్టలు విప్పుతున్నాడట. బట్టలు విప్పుతుంటే ఒక్కొక్క విప్పినప్పుడు చెమట పట్టిపోయినప్పుడు మనకి లోపల ఉన్న బన్నీ గమ్మి రాదు. అలా విధముగా ఇతను కుష్ఠరోగి కాబట్టి ఇతని శరీరంలో నుంచి ద్రవించిన సీము రక్తము కూడా ఈ బన్నీని కంటికి పోయి లాగటం చాలా కష్టంగా ఉంది. ఎందుకు వచ్చిందో పని మనిషి, మరి వంటగదిలో ఉండవలసిన పిల్ల, వాకిట్లో ఉండవలసిన పిల్ల ఈ బెడ్రూమ్లోకి ఎందుకు వచ్చిందో, ఆ సమయంలో ఏ విధముగా వచ్చిందో, లేదా బెడ్రూము ఒకసారి తుడుద్దాం, తడుగుంటే పెడదాం, అయ్యగారు వచ్చే టైం అయిందని వచ్చిందో తెలియదు. కానీ ఆ బట్టలు ఊడతీసేటప్పుడు, ఆ షర్ట్ లాగేసిన తర్వాత ఆ బన్నీ ఊడతీసేటప్పుడు తన యొక్క శరీరము మీద ఉన్న అనేకమైన గాయాలు ఆ పిల్ల కంటపడినాయి.
ఆ పిల్ల కంటపండి వెంటనే ఆ పిల్ల ఏం చేసిందంటే, అయ్యో నా యజమానుడు ఎంతో యుద్ధ వీరుడు అనుకున్నా, ఎంతో యుద్ధ శూరుడు అనుకున్నా, ఏదేదో జయిస్తున్నాడు అని అనుకున్నా, కానీ ఎలాంటి రోగముతో ఎంత ఇబ్బంది పడుతున్నాడా, అయితే ఈ రోగము నుండి నా యజమానుణ్ణి విడుదల చేసే మార్గాన్ని వారికి తెలియజేయాలి. అది ఆవిడ యొక్క ఉద్దేశం. ఏం చేసిందంటే వెంటనే తన యజమానురాల దగ్గరికి వెళ్ళి చెప్పింది, అమ్మ నా యజమానుడు ఉండవలసిన స్థలము ఇది కాదు, ఈ శరీరంతో యుద్ధం చేయటము సరికాదు, ఈ శరీరం బాగుపడాలి అంటే ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త ఉన్నాడు. చూడండి మూడో వచనం చదవండి ఒకసారి, ఐదు మూడు. షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. చూడండి, చెర పట్టుకుని వచ్చేసాడు, ఈడ్చుకుని వచ్చేసాడు, లాక్కుని వచ్చేసాడు. ఆ యజమానుడు అలా చేశాడంటే ఇంట్లో లేనిపోయిన పనులన్నీ చెప్పి సాకిరంతా ఈవిడ చేస్తుంది. అయినప్పటికీ ఇశ్రాయేలు చిన్నది, ఈ చిన్నది మామూలు చిన్నది కాదు, అన్యజనులు చిన్నది కాదు, అరాచకంగా చేసే చిన్నది కాదు. కాబట్టి ఈవిడేమంటుందంటే ఇశ్రాయేలు చిన్నది కాబట్టి నా ఏలిన వాడు ఎంతో ప్రేమ చూపించింది ఆ యొక్క యజమాని మీద. ఏ విధముగా గుర్రం మీద లాక్కొచ్చినప్పటికీ, ఏ విధముగా ఈడ్చుకొచ్చినప్పటికీ, ఎన్ని హింసలు పెట్టినప్పటికీ, ఎంత పని చెప్పినప్పటికీ, ఎంత సమయమైనప్పటికీ, ఎంత నిద్ర లేకపోయినప్పటికీ ఆ యజమానుని, ఆ కుటుంబ యజమానుని ఎంతో ప్రేమించే మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఎవరంటే దేవుని సంఘములో ఉన్న మీ అందరూ కూడా అలాంటి ప్రేమ కలిగి ఉండాలి. మరి ముఖ్యంగా యవ్వన బిడ్డలు కొంతమంది టీచర్స్కి పేర్లు పెడతా ఉంటారు. వారి జీవితం ద్వారా వాళ్ళు చెప్పిన మాటల వల్ల తమ భవిష్యత్తులో ఒక స్థిర నివాసానికి ఏర్పాటు చేసుకునే ఒక వ్యక్తిని కూడా పేర్లు పెట్టి గోడ మీద రాస్తా ఉంటారు విద్యార్థులు. కానీ అలా చేయకూడదు, అది చాలా తప్పు. ఆయన నిన్ను తీర్చిదిద్దటానికి పూనుకున్న ఒక వ్యక్తి నీ జీవిత విధానాన్ని, నీ జీవిత గమ్యాన్ని ఒక ఉన్నత స్థానంలో పెట్టడానికి అతను శ్రమించే శ్రమని నువ్వు అర్థం చేసుకుని అతను ప్రేమించాలి. అది ఇశ్రాయేలు చిన్నది. గుళ్ళోకి వచ్చే వాళ్ళ యొక్క ప్రేమ ఎలా ఉండాలి? పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, తారుమారైనప్పటికీ, అన్యంగా అన్యాయంగా నీ మీద ఏమైనా జరిగినప్పటికీ నీవు మాత్రం నీ మనసులో ఇతరులను ప్రేమించే మనసు ఉండాలి. ఒక ఆయన మిలిటరీ నుంచి వస్తున్నాడంట. మిలిటరీ నుంచి వస్తున్నాను నేను పలానా రోజులని భార్యకు ఫోన్ చేశాడు. భార్యకు ఫోన్ చేస్తే, సరే మా ఆయన గారు వస్తున్నారు కదా, ఒక్కసారి రైల్వే స్టేషన్కి వెళ్ళి రిసీవ్ చేసుకుందాం, ఏ ట్రైన్కి వస్తున్నారని అంటే పలానా ట్రైన్ అని చెప్పాడు ఆయన. సరే ఆ ట్రైన్ తెల్లారి పొద్దున్నే వచ్చేది కాబట్టి ఈవిడేం చేసిందంటే పెందలకడ లేచి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసి హడావుడిగా ఎక్కడికి స్టేషన్కి బయలుదేరింది. స్టేషన్కి బయలుదేరేటప్పటికి ఈలో ఒక చిన్న పిల్ల ఏం చేసిందంటే ఆవిడ కూడా లేచిపోయింది. అప్పుడే ఏంటి మా అమ్మ అప్పుడే లేచిపోయింది ఏంటి, ఏం చేశారు, అల్లు చేసింది ఏంటి ఏంటి పరిస్థితి అని అడిగి, అమ్మ నేను వెళ్ళిపోతున్నాను, మీ నాన్నగారు వస్తున్నారు అన్నాడు. ఏ నేను వస్తాను అన్నట్టు, నేను వస్తాను నేను వస్తాను అమ్మ నువ్వు రావద్దమ్మా, నేను అమ్మంటే వచ్చేసి మీ డాడీ నేను వచ్చేస్తా వెంటనే అంటే, అబ్బే ఎట్టి పరిస్థితుల్లో నేను కూడా వస్తాను అని మారాం చేసి వెళుతూ వెళుతూ ఆ దొడ్లో ఉన్న ఒక గులాబీ పువ్వు కోసుకుని పట్టుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈలోగా ఈ మిలిటరీ వాళ్ళు రావాల్సిన ట్రైను కొద్దిగా ఆలస్యమైంది. ఈలోగా దొంగలు ఈ జైలు నుంచి ఆ జైలుకి, ఆ జైలు నుంచి ఈ జైలుకి మార్చే దొంగల్ని ఎత్తుకెళ్ళి ట్రైన్ వచ్చి ఆగింది. ఆ కిటికీ దగ్గర ఒక ఆయన దిగాలుగా ఉసూరుమంటూ ఎవరూ లేరు, ఇక నా జీవితం ఇంతే, నేను చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్నాను, ఎలా అయితే ఎలాగ నా జీవితాన్ని ఉసూరుమంటూ కూర్చుంటే ఈ చిన్నది ఏం చేసిందంటే ఆయన దగ్గరికి వెళ్ళబోయింది. వెళ్ళబోయేటప్పటికి ఈ వాళ్ళ అమ్మాయి చేసింది, అమ్మో దొంగలు పడినమ్మ వద్దని అతని పేరు దగ్గర రాగేసింది. ఇదేంటమ్మా నువ్వు మా సండే స్కూల్ టీచర్ ఏంటో అందరినీ ప్రేమించండి, పాపిని ప్రేమించండి, అపవిత్రులను ప్రేమించండి, దొంగలను ప్రేమించండి, వ్యభిచారులను ప్రేమించండి, తాగుబోతులను ప్రేమించండి, సమస్త దుర్మార్గులను ప్రేమించమని మా సండే స్కూల్ టీచర్ చెప్తే నువ్వేంటి వెళ్ళొద్దన్నావు అని అదర బెదర వాళ్ళ అమ్మను వదిలేసి కిటికీ గారి దగ్గరికి వెళ్ళి వెంటనే ఆ పువ్వు ఇచ్చి ఒక లెటర్ ఇచ్చింది. ఏమా అంటే, నా యేసు నిన్ను ప్రేమించుచున్నాడు, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నా. ఆ యొక్క ఉత్తరాన్ని ఆయన ఏం చేశాడంటే ఆ బట్టల్లో పెట్టుకున్నాడు. బట్టల్లో పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆ జైల్లోనే మరణించాడు. ఆ జైల్లో మరణించినప్పుడు ఈ యొక్క యూనిఫామ్ తీసేసి వాళ్ళ బట్టలు వేసుకుని వాళ్ళు సమాధి చేయాలి. ఆ సమాధి చేసేటప్పుడు ఈయన వేసుకున్న బట్టలు ఒక దులుపుతుంటే అందులో వండిపోయిన గులాబీ రేకులు ఆయన శవం మీద జల జలమని రాలాయి. రాలిన తర్వాత ఒక కాగితం కనపడింది. ఏంటి ఆ కాగితం అంటే, నా యేసు నిన్ను ప్రేమించుతున్నాడు, నేను కూడా నిన్ను ప్రేమించున్నాను. ఎంత హృదయం బదులైంది. అయ్యో చెయ్యి నేరానికి నేను వెళ్తే నా భార్య ప్రేమించలేదు, నా బంధువులు ప్రేమించలేదు, నా ఇంటి పక్క వాళ్ళు ప్రేమించలేదు, నేను ఎలా అంటాడో తెలుసు, అయినా సరే అందరూ ఆడిపోసుకున్నారు. ఈ చిన్న పిల్ల నేను ప్రేమిస్తున్నాను. దేవుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, కానీ ఇంత చిన్న పిల్లకి ఎలాంటి మనసు వచ్చిందంటే, ఈ పిల్ల ఎవరు? ఇశ్రాయేలీల చిన్నది, చర్చికి వచ్చే చిన్నది, గుళ్ళో ఉన్న చిన్నది. అలాగే యవన బిడ్డలైన మీరు, చిన్నపిల్లలైన మీరు మీ తల్లిదండ్రుల మాట ఎట్టి పరిస్థితుల్లోనూ త్రోసివేయకుడి. సామెతల గ్రంథంలో రాశాడు అదే మాట. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, నువ్వు దీర్ఘాయుష్ బ్రతకాలంటే. సగంలో నిజంగా ఈ ఫ్లెక్సీలు ఎవడు కనిపెట్టాడో కానీ ముప్పై ఏళ్ళుగా ఒకడు శ్రద్ధాంజలి బోర్డు నాకు చూసినప్పుడు ఎంత ఆశ్చర్యం బాబు, ఎవడు కనిపెట్టాడు. ఈ చూసన్నా ఈ తాగుబోతుడికి లివర్లు తినేది, కిడ్నీలు తినేది, అవి తినేది, ఈ తినేది అంటాడు, పాన్ పరాగా తింటారు, ఈ తింటారు. ముప్పై ఏళ్ళకి చనిపోయాడంటే నేను ఎంతకాలం బ్రతుకున్నానంటే ఇది యొక్క దేవుని ప్రణాళికే. నేను ఈ చెడు అలవాట్లు మానేయాలని జ్ఞానం.
ఎవరికి లేదు. నేను ఒకసారి ఇలాగే ఒక అడిగితే మా తమ్ముడే బాగా డ్రింకర్, లైన్ మ్యాన్ ఆయన. డ్రింకర్ అయితే కాళ్ళు వాసిపోయినాయి. కాళ్ళు వాసిపోతే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే డాక్టర్ గారు తాగొద్దన్నాడు. ఎలా డాక్టర్ గారు తాగొద్దన్నాడు కదంటే, మా ఆవిడ ఆయనతో చెప్పించింది. అది ఆయన చెప్పింది, మా ఆవిడే నేను తాగుతూ మానేస్తానని ఆయనతో చెప్పించింది వాళ్ళు. సరే నేనేం చేశానంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఏలూరులో తెలిసిన వాళ్ళు కాబట్టి ఏంటి సార్ నిజమేనంటే ఎందుకు చెప్తారో చెప్తే వాళ్ళు చెప్పిన మాట మేము ట్రీట్మెంట్ చేస్తామని ఆయన అన్నాడు. ఆ విధంగా దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చాలి అని అంటే ఖచ్చితంగా దేవుని మందిరములో నాటబడి ఒలీవ మొక్క వలె అది ఫలించే స్థితిలో ఉండాలంటే నీ తల్లిదండ్రుల మాట ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే వారు కనగా మనం వచ్చిన వాళ్ళని, వాళ్ళకన్నా మనకు ఎక్కువ తెలీదు. కానీ నాకే తెలుసు అనుకుంటాడు. ఏదో బీటెక్కి వచ్చేటప్పటికే నాకే తెలుసు, నీకు తెలియదులే నాన్న నువ్వు వాళ్ళు ఉండు అంటాడు. ఈ బీటెక్ చదువుకు వచ్చేటప్పటికే అంత వచ్చేస్తే ఆయన అనుభవం ఏంటి? జీవితంలో వడపోసిన అనుభవం, జీవితాన్ని చవి చూసిన అనుభవం, జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఇంతకాలం మీ అందరినీ గెట్టుకొచ్చిన అనుభవం. ఆ అనుభవం మీద మీ తల్లి కానీ తండ్రి కానీ మాట ఎట్టి పరిస్థితులను ప్రియమైన యవన బిడ్డలారా, మీరు ఎట్టి పరిస్థితులను మీరొద్దు, ఎట్టి పరిస్థితులను మీరొద్దు. కోపం వచ్చినా కొట్టినా సరే మీ తండ్రికి నీ మీద ఉన్న ప్రేమ అలా ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మాటల్లో జవదాటొద్దు. ఈ చిన్నది ఏం చేసిందో చూసారా? ఎంత చేసినప్పటికీ, ఎంత సమస్యలు ఉన్నప్పటికీ, ఎంత హింస పెట్టినప్పటికీ నా ఏలిన వాడు ఫలానా చోట ఉండాలి, ఈయన స్థితిలో ఉండటానికి వీల్లేదు, ఈయన పవిత్రంగా మారిపోవాలి, పరిశుద్ధుడిగా మారిపోవాలి, చక్కని వ్యక్తిగా ఇతను తీర్చిదిద్దబడాలి. సైన్యాధ్యక్షుడు, సిరియా సైన్యాధ్యక్షుడు అంటే ఎలా ఉండాలో అది షోమ్రోనులో ఉన్న నా యొక్క ఏలిన వాడు ప్రవక్త అలా సిద్ధం చేస్తాడు. కాబట్టి అమ్మా మా యొక్క యజమానుడిని అక్కడ పంపగలరా అని యజమానురాలతో అడిగింది. ఆ యజమానురాలు వచ్చి ఈయనకి చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఏకమయ్యి షోమ్రోను దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, అసలు కుర్చీ కూడా దిగి రాకుండా, కుర్చీ కూడా దిగల, వచ్చి ఏదో ప్రార్థన చేస్తాడేమో, చేతుల నుంచి ప్రార్థన చేస్తాడేమో అనుకున్నాడు. ఏమన్నా ఎల్లు యోర్దానులో ఏడు మార్లు ములుగు చాలంతే, నువ్వు ఏడు మార్లు ములుగు అంతే, నీ దేహం ఎలా ఉంటుందో నీవే ఆశ్చర్యపోయే విధముగా దేవుడు అద్భుత కార్యం చేస్తాడనే ఉద్దేశంతో ఆయన చెప్తే ఆయన మాట వినకుండా, మా దేశంలో ఎంతకన్నా శ్రేష్టమైన నదులు ఉన్నాయి, ఎంతకన్నా మంచి నీళ్లు ఉన్నాయి, ఎంతకన్నా శ్రేష్టమైన వాటర్ ఉంది, మా నీళ్లు తాగితే ఎంత ఆరోగ్యమో, మా నీళ్లు తాగితే ఎంత ఆనందంగా ఉంటామో అని ఈ విధముగా అతను మలుచుకున్నాడు. ఒక్కరంట మరి శీతాకాలంలో గోతులో పడిపోయాడట. గోతులో పడిపోతే ఇంతవరకు ఎవరో ఆ గోతులోకి వెళ్ళిన వాళ్ళు ఏవో వేసిన వాళ్ళు ఒక నుంచి రంపం అగ్గిపెట్టి వదిలేశారంట. అంటే ఎందుకంటే ఎవడన్నా జారిపోతే ఆ ఎక్కి పైకి వచ్చేయాలని. కానీ వీడు అలా చేయలే. ఏం చేయాలంటే ఆ నిచ్చెన యొక్క మెట్లన్నీ కోసేసి రంపంతో కోసేసి అగ్గిపుల్లతో నిప్పంటించి చలిగాసుకున్నాడు తప్ప వీడు జీవిత విధానంలో పైకి రావాలని ఆశ కూడా లేకుండా అలా జీవితాన్ని నాశనం చేసుకుని అలా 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 అంటుకొని అక్కడ ఉన్న చెత్తంతా మండిపోయి అతను కూడా కాలిపోయాడు. కానీ జీవిత విధానం, నీకు వచ్చిన అవకాశాన్ని నువ్వు జాగ్రత్తగా నీ అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలి. నీ యొక్క వచ్చిన అవకాశాన్ని నీ యొక్క స్థితిని మార్చడానికి ఉపయోగించుకోవాలి. అదే విధముగా ఇతను షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. అతని దేహము పసి పిల్లవారి దేహము వలె మారిపోయింది. అతని ఆశ్చర్యపోయాడు. ఇంటికి వస్తుంటే ఈయనైనా మా ఆయన అనుమానం. ఎందుకంటే పసి పిల్లవాని యొక్క రూపం ఎలా ఉంటుంది, ఆయన శరీరం ఎలా ఉంటుంది, ఆయన యొక్క ఉద్దేశాలు ఎలా ఉంటాయి, మొత్తం అన్ని అలా మారిపోయిన తర్వాత ఈ యొక్క ఇశ్రాయేలు చిన్నది ఒక మిషనరీగా సిరియా దేశంలో మారిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ప్రేమించినట్లయితే, నీ ఉపాధ్యాయులను ప్రేమిస్తే, నీ తల్లిదండ్రులను ప్రేమిస్తే, నీ కోసం ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్న నీ తల్లిదండ్రులు నీ కోసం కొద్దిగా చదివితే నీ చదువుని ఇంకా అభివృద్ధి చేసి బాగా చదివించాలి, ఈ పిల్ల బాగా చదువుద్దని ఒక ఏముతో నీ ఉపాధ్యాయుడు ఉంటాడు. వాళ్ళని ప్రేమించాలి, తల్లిదండ్రులు ప్రేమించాలి. తల్లిదండ్రులు ప్రేమించి నీ ఉపాధ్యాయులను ప్రేమించి, అలాగే ఇశ్రాయేలు చిన్నదిలాగా. అంటే ఇశ్రాయేలు చిన్నదంటే ఇక సంఘం గురించి చెప్పకర్లా. నువ్వు దేవుని నమ్మేవంటే, దేవుని నమ్మేవంటే ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చూసినట్లయితే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. నువ్వు అపవిత్రంగా ఉన్నావేమో, అశుద్ధంగా ఉన్నావేమో, చేతకంతనంగా ఉన్నావేమో, నీ యొక్క స్థితిని యేసు రక్తములో కనుక నువ్వు కడగబడినట్లయితే, యేసు రక్తంలో కూడా నువ్వు కడగబడినట్లయితే, ఈ రోజు మరి మొదటి ఆదివారం సంస్కారం ఉంటుంది అనుకుంటా. ఆయన అంటాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవానికి వారసుడవుతాడు, నిత్య జీవానికి వారసుడవుతాడు. అనేక మంది మనకన్నా ముందున్న భక్తులు అయ్యో మరణిస్తున్నారు ఏంటయ్యా అని అడిగితే, అబ్బాయి మరణించట్లేదు, అడ్రస్ మారుతుంది అంతే. అడ్రస్ భూమి మీద ఉన్నది, పరలోకానికి మార్చబడుతుంది. అడ్రస్ మారుతుంది కానీ నేను చనిపోవటం లేదు అన్నారు. అదే విధంగా యవ్వన బిడ్డలైన మీరు చక్కగా డ్రమ్ములు కొడుతున్నారు పిల్లలు. మా సంఘంలో కూడా ఆడవాళ్ళే డ్రమ్ములు కొట్టేస్తారు చిన్నపిల్లలు. కాబట్టి మీ యొక్క జీవిత విధానం, ఈ పవిత్రత సంఘంలోనే గుళ్ళోనే కాదు, బయట కూడా ప్రపంచానికి మీ ప్రవర్తన వలన, మీ నడవడిక వలన, మీ మాట వలన, మాట ఎలా ఉండాలి, ఉప్పు వేసినట్లు సారము కలిగి మాట్లాడాలన్నారు తిమోతి గ్రంథంలో. అలాగే మీ మాట వలన, మీ ప్రవర్తన వలన, మీ ఆలోచన విధానం వలన, మీ ఆలోచన విధానం వలన మీరు అభివృద్ధి చెందుతారు.
అదే విధంగా నువ్వు వేసిన మాట వలన ఇతరుల ప్రేమ పొందుతావు. ఆ తర్వాత నీవు చేసే ప్రతి ఒక్క చదువు విషయంలో నీ జీవిత విధానాన్ని మార్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ జీవిత విధానము ఇశ్రాయేలు చిన్నది. అయ్యో వీళ్ళు క్రిస్టియన్స్, మీరు మీరు ఎప్పుడు బస్సు ఎక్కినప్పుడు ముసలోళ్ళు ఉంటే వెంటనే మీరు లేచి మీరు వాళ్ళ సీటే ఉంటే అంటారు. వాళ్ళు ఏమంటారు, మీరు క్రైస్తవులా? నువ్వు చెప్పక్కర్లా, నువ్వు బొట్టెట్టుకోకర్లా, నువ్వు గాజులు వేసుకోకర్లా, ఏమక్కర్లా, నువ్వు సీటీ అంతే, మీరు క్రైస్తవులా? అదే మాట, ఇంకో మాట రాదు. ఆ విధమైన మంచి ప్రేమ కలిగి మీ జీవిత విధానాన్ని పరలోక రాజ్య వారసత్వం వరకు కాపాడుకొని పరలోక రాజ్యంలో మరలా మనందరము కలుసుకుని గాన ప్రతిగానాలు చేసే సంఘముగా మనందరం అక్కడ ఏక సంఘముగా ఉందుము గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మహాగణుడా, మహోన్నతమైన ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాక్యం మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాం. ప్రభు, విత్తబడిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నాటబడి ఫలించి అభివృద్ధి చెందే ధన్యత దయచేయమని నాయనా నాకు ఈ సమయం ఇచ్చిన మరి దైవదాసుల్ని వారి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. Thank you.
చాలా సంతోషం అండి ప్రియులరా. చక్కని వర్తమానం మనం విన్నాం. సిరియా దేశపు రాజు నయమాను స్వస్థత పొందటానికి ఒక చిన్నది కారకురాలైంది. ఈరోజు అనేక మంది రక్షణ పొందటానికి మనము కారకులుగా ఉండాలని ఆమె ఎలాగైతే ఒక మిషనరీగా, ఒక సువార్థికురాలుగా మారిపోయిందో, మనము అనేక మందికి రక్షణను చూపించే మాదిరిగా మనం మారిపోవాలి. ప్రియులారా, మనం ఏం ప్రసంగాలు చేయక్కర్లేదు. మన మాదిరి ఇతరులకు ఏం చేయాలనంటే రక్షణ మార్గాన్ని చూపించాలి. చెప్పారు కదా, ఎవరైనా పెద్దలు ఉన్నప్పుడు గౌరవించాలి. మన మాటే వారికి రక్షణలోనికి తీసుకుని వస్తుంది. మన ప్రవర్తనే మన రక్షణలోనికి తీసుకుని వస్తుంది. అటువంటి ప్రభువుని నమ్ముకున్న చిన్నదాని వలె మనము కూడా ఉందుము గాక. ఆమేన్. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో చేతివి, ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నాదుని అడుగు జాడలలో నడచుటకు నన్ను, నాదుని అడుగు జాడలలో నడచుటకు నన్ను హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడేదము, ఆనందముతో సాగెదము, ఆనందముతో సాగెదము. అమ్మ మంచిదండి. సమయంలో ప్రియులు, మనకి నెలకి రెండు సార్లు రెండు వారాలు వచ్చి ఆ పరలోక రాజ్య మర్మాలు, పరలోక రాజ్య సంబంధమైన వర్తమానాలు అందిస్తున్న, రాకడ గురించి తెలియపరుస్తున్న ప్రియులు ఉండమట్ల జయశేఖర్ గారికి మనం సమయం ఇద్దాం. ముందుగా దేవుని వాక్యాన్ని అందించిన ప్రియులు జాన్ మోజెస్ గారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మీకు మరలా ఆహ్వానం తెలియపరుస్తాం. కనుక ఎక్కువగా దేవుని సేవలో వాడబడేలాగా దేవుడు మీకు మనకి ఇటు అవకాశం దేవుని మందిరంలో దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో చినరాజు గారు వారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. వారికి ఈ సమయాన్ని ఇస్తా ఉన్నాను.
మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేయుచున్నాను. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయం.